శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం మొదటి భాగం. రామాయణం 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 ఎందరి జీవితాల్లో మార్పు తెచ్చిందో, ఎందరికి ఈ మార్గదర్శనం, ఎంతమంది నిత్యం పారాయణం చేస్తున్నారో, ఎన్ని విలువలు, ఎన్ని ఆదర్శాలు, ఎన్ని నిత్య ఆచరణ సత్యాలు, ఎన్ని పతివ్రతా ధర్మాలు, ఎంత సోదర ప్రేమ, ఎన్ని తాత్విక విషయాలు, ఎన్ని రాజధర్మాలు, ఎన్ని వేద ఉపనిషత్ ప్రతిపాదిత విషయాలు, ఎన్ని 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 అని ప్రతి ప్రశ్నలో సమాధానం ఇన్ని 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 చెప్పసాధ్యం కాని అనంతమైనవి. రాముని గుణాలు అనంతం, రాముని సత్యవాక్యం అనంతమైనది, రామాయణంలో ఆదర్శాలు అనంతమైనవి, రామాయణంలో విలువలు అనంతమైనవి, రామాయణంలో సోదర ప్రేమ అనంతం, రామాయణంలో పతివ్రతా ధర్మాలు అనంతం. ఇలా అనంతమైన రాముని చరిత్రను అల్పంగా చెప్పుకోవడం కష్టతరం. పైగా అది సీతమ్మ వారి చరిత్ర కూడాను. ఎన్నో ఎన్నో విషయాలను వాల్మీకి చెప్పిన రామాయణం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాతి మనుగడ ఉన్నంత వరకు రామాయణం తెలుసుకుంటూనే ఉండాలి. ఈ భూమిపై కొండలెంతకాలం నిలిచి ఉండునో, నదులెంతకాలం ప్రవహించునో అంతవరకు రామాయణ సంబంధిత చరిత్ర లోకములో ప్రచారంలో ఉండును. ఈ భూమిపై కొండలెంతకాలం నిలిచి ఉండునో, నదులు ఎంతకాలం ప్రవహించునో అంతవరకు రామాయణ సంబంధిత చరిత్ర లోకములో ప్రచారంలో ఉండును. కొండలు అంటే భూభాగం, నీరు అంటే జీవనానికి ఉపయోగమైనది. భూభాగం నీరు అంటే ఈ సృష్టి ఉన్నంత వరకు రామచరిత ప్రచారం జరుగుతూనే ఉంటుంది. సృష్టి ప్రళయం అనంతంగా కొనసాగుతూ ఉంటుంది. రామాయణము అనంతం, రాముడు అనంతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.